పెళ్లి కాని అమ్మాయిలు ఈ పనులు చేశారో ఈ జన్మలో పెళ్లి కాదు. ప్రతివారు మన లైఫ్ మన ఇష్టం అని ఫీల్ అవుతాం. అందుకే ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు జీవిస్తుంటారు. అయితే పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు, నిబంధనలను కూడా పాటించాలి. మనం చేసే ప్రతి పనికి కొన్ని నియమాలు ఉంటాయి. వాటిని ఆచరణ మార్గంలో పెట్టాలి. ఉదాహరణకు మనం ఒక్కో పూజ చేస్తాం. ఆషాఢ మాసంలో ఎలాంటి వివాహ వేడుకలు జరుపుకోం. అలాగే ఆడవాళ్లకు సంబంధించి కొన్ని నియమాలు ఉన్నాయి. అదేవిధంగా వివాహిత స్త్రీలకు కూడా కొన్ని సొంత అభిప్రాయాలు, ఇష్టాలు ఉంటాయి. వారు ప్రతిరోజు తప్పకుండా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. కానీ మీకు తెలుసా, పెళ్లి కాని స్త్రీలు కూడా కొన్ని పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. పెళ్లి కాని అమ్మాయిలు ఈ పొరపాటు పనులు చేస్తే పెళ్లిలో సమస్యలు వస్తాయని చెబుతున్నారు. కాబట్టి ఇక్కడ చేయవలసినవి చేయకూడనివి కూడా ఉన్నాయి. చెప్పులు వేసుకోవద్దు. ప్రధానంగా పెళ్లి కాని మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పులు, హై హీల్స్ ధరించరాదని చెబుతారు. వివాహిత స్త్రీలు ప్రేమకు చిహ్నంగా చీలమండలు ధరిస్తారు. కాళ్లకు అందం పెరుగుతుందనే కారణంతో కొందరు దీనిని ధరిస్తారు. కానీ ఇలా చేయడం తప్పు. ఇది గర్భాశయంపై కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి వివాహానికి ముందు ధరించకూడదు. తాళి సారం వేసుకోవద్దు. సాధారణంగా ఆడపిల్లల ఆటల సమయంలో మాంగళ్య సారాన్ని ధరించి అద్దం చూసుకునే అలవాటు అమ్మాయిలకు ఉంటుంది. కానీ ఇలా తాళి చీర కట్టుకోవడం మంచిది కాదని అంటున్నారు. ఇది మీ వివాహానికి సంబంధించిన సమస్యలను కలిగిస్తుంది. బాంధవ్యం బాగానే ఉన్నా పెళ్లికి దారి తీయని పరిస్థితి వస్తుంది. పాదాలను తాకి నమస్కరించవద్దు. పెద్దలకు నమస్కరిస్తున్నప్పుడు వారి పాదాలను తాకడం సాధారణ ఆచారం. పెద్దల ఆశీస్సులు పొందేందుకు ఇదే ఉత్తమమైన మార్గం అని చెబుతారు. కానీ సంప్రదాయం ప్రకారం కాళీకి నమస్కరిస్తున్నప్పుడు కాళీ పాదాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు. ఎందుకంటే పెళ్లి కాని అమ్మాయిలను కన్యా ముత్తైదే అంటారు. అతడు భగవంతుని స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్కకి నీరు పోయకూడదు. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ మొక్కకు సంబంధించి అనేక నియమాలు మరియు వాస్తు చిట్కాలను పాటిస్తారు. అయితే ఏ కారణం చేత పెళ్లి కాని స్త్రీలు తులసి మొక్కకు నీళ్లు పోయకూడదని అంటారు. పెళ్లైన స్త్రీలు నీళ్లు పోస్తే దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయని, పెళ్లి కాని వారు నీళ్లు పోస్తే కష్టాలు తప్పవని నమ్ముతారు. నుదుటి మధ్యలో కుంకుమ పెట్టుకోవద్దు. పెళ్లైన స్త్రీలు కుంకుమను నుదుటి మధ్యలో అంటే నెత్తి కింద భర్త వయస్సుకు తగ్గట్లుగా వివాహానికి చిహ్నంగా ఉంచుతారు. ఇది మన అందాన్ని పెంచుతుంది. కాబట్టి కొంతమంది పెళ్లి కాని అమ్మాయిలు దీనిని ఉంచుతారు. ఇలా కుంకుమ పెట్టుకుని బుగ్గలపై పసుపు రాసుకోవడం తప్పు. దీనివల్ల సమస్యలు వస్తాయి. జుట్టు విప్పి నిద్రపోకండి. ప్రతి ఒక్కరికి ఒక అలవాటు ఉంటుంది.
రాత్రిపూట జుట్టు విప్పి పడుకుంటారు. అయితే ఇలా జుట్టు విప్పి నిద్రిస్తే దుష్టశక్తులు బలపడతాయని ఒక నమ్మకం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.